మీకు ఇప్పుడు ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు అనుకోండి. ఇప్పుడు మీ మమ్మీకి ఒక యాభై ఇయర్స్ ఉంటాయి. అప్పుడు మీ మమ్మీ ఫోన్ చేసి నీకు ఒక తమ్ముడు కా రాబోతున్నాడమ్మా అని అంటే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? అదే ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా జరిగింది కేరళలో. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు మీరు వింటుంది నిజమే. ఒక యాభై ఏళ్ల వయసున్న ఆవిడ తన అమ్మాయికి ఫోన్ చేసి అమ్మ నీకు ఇప్పుడు ఒక తమ్ముడు పుట్టబోతున్నాడు అంటూ ఒక్కసారిగా షాక్ ఇస్తారు. ఆ విషయాన్ని తెలుసుకున్న తన కూతురు వెంటనే తన పేరెంట్స్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏంటి మీరు ఇన్ని రోజుల పాటు నాకు ఎందుకు చెప్పలేదు, ఈ విషయం నా దగ్గర దాచేరా, ఇప్పుడు అమ్మ తల్లి కాబోతుంది అని అడిగినప్పుడు తన ఫాదర్ ఇలా అంటారు, లేదమ్మా ఇప్పుడు అమ్మకి ఎనిమిదో నెల వచ్చేసింది, ఈ విషయం మాకు మొన్నటి వరకు కూడా తెలియదు, ఎందుకంటే అమ్మకి బేబీ బంప్ బయటికి రాకపోవడం వల్ల ఈ విషయం నీకు చెప్తే నువ్వు ఎలా తీసుకుంటావా అని కూడా మాకు చాలా భయమేసింది, అందుకే ఇంకా నీకు చెప్పలేకపోయాం తల్లి అంటూ తన కూతురు దగ్గర
ఎంతగానో ఇబ్బంది పడుతూ ఆ పేరెంట్స్ అయితే అసలు విషయం కూతురికి చెప్తారు. ఇక కూతురు కూడా ఆ విషయం పైన ఎంతో పాజిటివ్గా తీసుకుంటూ కనిపిస్తూ ఉంటుంది. సర్లేండి, లోకంతో నాకేంటి, ప్రజలతో నాకేంటి సంబంధం?
ఇన్నేళ్ల పాటు నేను ఒక్కరిదాన్నే మీకు అంటూ చాలా బాధపడుతూ వచ్చాను. నాకు కూడా తమ్ముడో చెల్లో ఉంటే బాగున్ను అనుకున్న ఆ కోరిక అమ్మ ఇప్పుడు నెరవేరుస్తుంది. ఈ విషయం పైన నాకు ఆనందంగానే ఉంది మమ్మీ అంటూ కూతురు చెప్పిన మాటలకి ఒక్కసారిగా ఇన్ని రోజులుగా ఇబ్బంది పడుతున్న పేరెంట్స్ బాధ ఒక్కసారిగా మాయమైపోతూ కనిపించేస్తూ ఉంటుంది. అయితే ఈ విషయం నిజంగానే కేరళలో జరిగిందంటే ఎవరూ నమ్మలేని సఖ్యంగా మారిపోయింది.